తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో ఒక టాపిక్ అయితే ట్రెండ్ అవుతుంది. పనస తొనలు తింటే డ్రంకెన్ వస్తుందంటూ కూడా కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా కేఎస్ఆర్టీసీ డ్రైవర్ సో విధుల్లో ఉండగా తనకి డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే డ్రంకెన్ అని వచ్చింది. సో వచ్చిన తర్వాత కట్ చేస్తే, సీన్ కట్ చేస్తే తను పనస తొనలు తిన్నాను, సో అందుకే డ్రంకెన్ వచ్చిందని చెప్పి అందులో ప్రూవ్ అయింది. నిజంగా పనస తొనలు తింటే, పనస పండు జాక్ ఫ్రూట్ అంటారు, సో పనస తొనలు తింటే డ్రంకెన్ వచ్చిద్దా రాదా అని చెప్పి sumantv ఒక ప్రయోగం చేసేందుకు సిద్ధంగా ఉంది. So drunken first drunken check చేద్దాము. డ్రంకెన్ చెక్ చేసిన తర్వాత పనస తొనలు తిందాము. తిన్న తర్వాత కూడా మళ్ళీ చెక్ చేద్దాం. నిజంగా అది ఆ వైరల్ అవుతున్న న్యూస్ నిజమా అబద్ధమా పక్కన పెడితే నిజంగా పనస తొనలు తింటే డ్రంకెన్ వచ్చుద్దా రాదా అనేది సో ప్రస్తుతం చూద్దాం. సో ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే ఆ ప్రయోగం చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అన్న ఒకసారి. సో ఇంకా నేనైతే ఎటువంటి పనస తొనలు తినలేదు. ప్రస్తుతం డ్రంకెన్ చెక్ చేస్తున్నాము. చెక్ చేద్దామన్నా. నో ఆల్కహాల్ అని వచ్చిందా? సో నో ఆల్కహాల్ అని వచ్చింది. సో ఇప్పుడు ఇందులో మిషన్, ఇది డ్రంకెన్ మిషన్. సో ఇక్కడ నో ఆల్కహాల్ అని వచ్చింది ప్రస్తుతానికైతే. అంటే ఎటువంటిగా తినలేదు, తాగలేదు కాబట్టి. సో ఇప్పుడు కొద్దిసేపు తర్వాత మనం వెళ్ళి పనస తొనలు తిందాము. తిని వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ టెస్ట్ చేద్దాం, నిజంగా వచ్చుద్దా రాదో ఒక ప్రయోగం అయితే చేద్దాం. సో మొత్తానికైతే ఏదైతే జాక్ ఫ్రూట్ ఉందో పనస పనస పండు అక్కడికి వచ్చేసాం. ఇక్కడ ఒక పనస పండు స్టాల్ ఉంది. సో ఇప్పుడు వెళ్దాము. అక్కడ ఆ బాబాయ్ కూడా ఆ తొనలు తీస్తూ ఉన్నాడు. ఒకసారి వెళ్ళి తిందాము, తిని ప్రయోగం అయితే చేద్దాము. బాబాయ్ ఎంత పనస తొనలు? సో మొత్తానికైతే ఈ స్టాల్ దగ్గరికి వచ్చాము. ఒక ఐదు తొనలు తిన్నాను. సో కొద్దిసేపటి తర్వాత వెళ్ళి మళ్ళీ డ్రంక్ అండ్ చేద్దాము. సో డ్రంక్ అండ్ వచ్చిద్దా రావట్లేదా అనేది ఇప్పుడు మనకు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ స్టాల్ దగ్గరికి వచ్చాము. బాబాయ్ కూడా మంచిగా ఆ పనస తొనలు కట్ చేస్తున్నాడు. కట్ చేసిన తర్వాత ఫ్రెష్గా ఇచ్చాడు మనకి. సో ఐదు తొనలు అయితే తిన్నాము. చూద్దాం వచ్చుద్దా రాదా అనేది. సో మొత్తానికైతే పనస తొనలు తిన్నాము. ఒక ఐదు పనస తొనలు తినిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి వచ్చాము. ఈ హాఫ్ అన్ అవర్లో ఎటువంటిది వాటర్ కానీ ఏది కూడా తీసుకోలేదు. సో ఐదు పనస తొనలు తిన్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నారు. సో డ్రంక్ అండ్ వచ్చుద్దా రాదా అనేది.
సో ఇప్పుడు మనం చూడొచ్చు, పనసతొనలు తినిన తర్వాత ఊదాము, ఊదిన తర్వాత రెండు మూడు సార్లు కూడా ఊదడం జరిగింది, జీరో వచ్చింది. సో పనసతొనలు తింటే డ్రంకెన్ వస్తుంది అనేది పూర్తిగా అందరూ అనుకున్నట్టే అది ఒక అపోహ మాత్రమే. సో పనసతొనలు తింటే డ్రంకెన్ వస్తుందని ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. కానీ ఇదంతా కూడా ఒక ఫేక్. సో మొత్తానికైతే మనం పనసతొనలు తినక ముందు ఊదాము, జీరో వచ్చింది. పనసతొనలు తిన్న తర్వాత ఒక అరగంట తర్వాత మళ్ళీ ఊదాము, అప్పుడు కూడా జీరో వచ్చింది. సో ఇదంతా కూడా కల్పితం, ఎవరు కూడా ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. మందు బాబులు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో మనం దొరికిపోయిన తర్వాత సార్ నేను పనసతొనలు తిన్నానంటే కుదరదు. సో ఆ పప్పులు ఏమి ఇంకా ఉడకవు. సో ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ వస్తే శిక్ష తప్పదు. సో చూస్తూనే ఉండండి సుమంటి వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.